గంగవరం మండలం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో శుక్రవారం 21వ తేదీన బీసీ కార్పొరేషన్ లోన్ ఇంటర్వ్యూలు. బీసీ కార్పొరేషన్ లోన్ ఇంటర్వ్యూకు వందలాది మంది హాజరయ్యారు. కిక్కరించిపోయిన గంగవరం మండల ప్రజా పరిషత్తు కార్యాలయం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బీసీ కార్పొరేషన్ లోన్స్ కింద మండలానికి 45 అలాట్ చేయడంతో వందలాది మంది అప్లికేషన్ వేశారు. 45 లోన్స్ కాక ఇంకొద్ది లోన్స్ విషయంలో పెంచితే బాగుంటుందని, వ్యాపారం చేసుకునే వారికి బాగుంటుందని అభిప్రాయపడ్డారు. ఇదే కాక అప్లికేషన్స్ పెద్ద పెద్ద వాళ్ళకే, రాజకీయ వాళ్ళకే ఎంచుకుని వాళ్ళకే ఇస్తారా, మాలాంటి పేద సాదా బీసీ కార్పొరేషన్ లోన్ వస్తుందా అంటూ అభిప్రాయపడుతున్నారు.
వాళ్ళకి బడవరి వరకు. పేరు రాధా, మాది గంగవరము, చిన్నూరు గ్రామము. మేము వ్యాపారం చేసుకునే దానికి లోన్, బీసీ లోన్ అప్లై చేసినాము. ఇక్కడ చూస్తే పరిస్థితి 40 లోన్లు అని చెప్పినారు, 40 మందికి. కానీ ఇక్కడ చూస్తే దగ్గర దగ్గర ఒక 150 మంది, 200 మంది దాకా ఉన్నారు. ఎవరికి ఇస్తారో ఎవరికి ఇవ్వరో తెలీదు. కానీ ఇది పేదవాళ్ళకి కాబట్టి వ్యాపారం చేసుకునే వాళ్ళకి, బడవరి వారికి ఇవ్వాలని అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మాది గంగవరం మండలము. బీసీ లోన్స్ అనేసి వచ్చినాము. చంద్రబాబు నాయుడు గారు బీసీ లోన్స్ శాంక్షన్ అయితే చేస్తున్నారు, కానీ మనం మా మండలానికి 45 చేస్తున్నారు. కానీ అప్లికేషన్స్ తీసుకునేవి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా కొన్ని ఎక్కువ, 45 కాకుండా ఒక వంద చాలా మంది ఉన్నారు కాబట్టి చేసింటే బాగుండేదని నా అభిప్రాయం.
గంగవరం వన్ సార్ మాది. గంగవరం అంటే నేను వార్డు మెంబర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు చిల్లర చిల్లర దుకాణం వేసుకున్నాను ఒకటి. దానికోసం గవర్నమెంట్ ద్వారా మనం 4 లక్షల రూపాయలు లోన్ పొందితే దాని నుంచి వచ్చే ఆదాయంతో మన ఇంటిల్లిపాది ఉండేటువంటి వాళ్ళని అంతా డెవలప్ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను పెట్టాను అని చెప్పేసి సార్ చెప్తున్నా. ఎంత అమౌంట్ కడతావు అంటే ఒక నెలకి 10,000 రూపాయలు నేను కడతాను అని చెప్పి చెప్తున్నాను.
నమస్కారం, నా పేరు రాధ, మాది చిన్నూరు గ్రామం, గంగవరం మండలం. బీసీలో కార్పొరేషన్ కింద చంద్రబాబు మన ముఖ్యమంత్రి గారు బీసీ లోన్స్ కింద 45 అప్లికేషన్ల వరకు ఇచ్చినారు. కాకపోతే ఇక్కడ జనాలు చూస్తుంటే ఎక్కువగా వచ్చినారు. అప్లికేషన్ చాలా మంది వరకు వేసినారు కాబట్టి ఎక్కువ జనం వచ్చినారు ఇక్కడికి. ఇక్కడ నిల్చుకునే దానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ 45 అప్లికేషన్లే కాక ఎక్కువగా కూడా కల్పిస్తే వాళ్ళు వ్యాపారం చేసుకునే దానికి కొంచెం ఇదిగా ఉంటుంది. ఒకరికి వచ్చి ఒకరికి రాకుండా పోతే వాళ్ళు నష్టపోయేది కష్టం కదా అందరికీ. అప్లికేషన్లో పెద్ద పెద్ద వాళ్ళ రాజకీయ నాయకులు వాళ్ళకే ఎంచుకొని వాళ్ళే తీసుకుంటారా, లేకపోతే ప్రజలకు కూడా ఏదైనా న్యాయం చేస్తారా అనేసి తెలియడం లేదు. ఇక్కడ పరిస్థితి అయితే చాలా జనాలు అయితే ఎక్కువగా వచ్చినారు. ఇక్కడ చాలా నిల్చుకునేదానికి చాలా ఇబ్బందిగానే ఉంది. లోపలికి అయితే పంపించడం లేదు ఇంకా ఎవరిని అయితే. ఎట్లా మా సమస్యలు మేము చెప్తున్నాం కాబట్టి మమ్మల్ని ఏదో ఒక విధంగా ఆదుకుంటే చాలా మంచిది అనుకుంటున్నాము.